అందరికీ నమస్తే, welcome back to farmers friend Surya YouTube channel. ఇంకో సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకి నేను వచ్చేసాను. మళ్ళీ మనం మొక్కజొన్న వివిధ రకాల విత్తనాల యొక్క రివ్యూస్ అయితే చేద్దాము. మనం మొక్కజొన్న విత్తనాల రివ్యూ ఎందుకు చేస్తున్నామంటే, మనం సరైన విత్తనాలు ఎంచుకోకపోతే మీకు డబ్బు నష్టము, టైం నష్టము, ఇంకా చాలా పని కూడా వేస్ట్ అవుతుంది అనమాట. అందుకని మీరు మంచి విత్తనాలు ఎంచుకుంటారని మా ఏరియాలో వేసే మొక్కజొన్న విత్తనాల రివ్యూ అన్నీ చేసి మన ఛానల్ ద్వారా మీకు అందించడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ మన ఛానల్లో అద్వంత, సింజింటా విత్తనాల యొక్క రివ్యూస్ అయితే ఉన్నాయి. వాటితో పాటు ఇంకా మా ఏరియాలో వేసే మొక్కజొన్న సీడ్స్ యొక్క రివ్యూ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాము. మరికొన్న రివ్యూస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఈరోజు అయితే మనం బేర్ కంపెనీ వాళ్ళది డీకాల్ తొంభై రెండు పదిహేడు అనే రకపు విత్తనాల రివ్యూ అయితే చేద్దామన్నమాట. ఆ డీకాల్ యొక్క కండులు అయితే మనకి ఇలాగైతే వచ్చి ఉన్నవి. వీటిల్లో మనం ప్లస్ పాయింట్లు ఏంటి, మైనస్ పాయింట్లు ఏంటి అని తెలుసుకుందాము. ఈ డీకాల్ తొంభై రెండు పదిహేడుతో పాటు మనం ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనం ప్రివెంట్ సీడ్స్ అయితే చేస్తాము, హైటెక్ ఒకటి చేస్తాము, మైకో అని మెట్ట మీద ఎక్కువ వేస్తారు మాగాణిలో కాకుండా. ఇలాగ వివిధ రకాలైతే మొక్కజొన్న విత్తనాల రివ్యూ అయితే చేద్దామన్నమాట. దీనిలోకి వచ్చేసరికి డీకాల్ అనేది కండి సైజు అయితే బాగానే ఉందన్నమాట. ఒక యావరేజ్గా ఎంత వస్తుంది, బాగానే ఉంది సైజు. కాకపోతే ఇంకొంచెం లావు ఉంటే బాగుండిద్ది. ఇది లావు అయితే కొంచెం తక్కువగానే ఉందన్నమాట. స్టార్టింగ్లో మనం విత్తనాలు వేసినప్పుడు వాటర్ పెట్టుకుంటే మొలక శాతం అనేది నూటికి తొంభై ఐదు శాతం బాగానే వస్తుంది. మీరు వాటర్ పెట్టకపోతే తేమ శాతం సరిగ్గా లేకపోతే మొలక అనేది సరిగ్గా రాదు. అందుకని తప్పనిసరిగా అందరూ అయితే నీళ్ళు అయితే పెట్టుకోండి. ఇంకా మనకి వచ్చేసరికి మనకి పురుగు ఎద్దడి కూడా కొంచెం తక్కువగానే ఉంది. ఇప్పుడు మనకి మొక్కజొన్నకు వచ్చేసరికి నార్మల్గా అయితే కత్తెర పురుగు అనేది బాగా తెగుళ్ళు వస్తూ ఉంటవి. కత్తెర పురుగు తీవ్రత కూడా ఈ రకపు విత్తనాలకైతే కొంచెం తక్కువగానే ఉందన్నమాట. ఇంకా నార్మల్గా పురుగు మందులు మీరు స్ప్రే చేసుకోండి, స్పెషల్గా ఇంకేం కొట్టవసరం లేదు. ఇక కలుపు అయితే ఇక నివారణకు నార్మల్గా మీరు కొట్టుకోవాల్సిందే ఏ విత్తనాలకైనా కానీ. ఇంకా దీనికి వచ్చేసరికి ప్లస్ పాయింట్లు విషయానికి వస్తే నీళ్లు పెట్టినప్పుడు అన్నీ వస్తున్నాయి తొంభై ఐదు శాతం. మీరు వాటర్ అయితే ఖచ్చితంగా పెట్టండి. పిండి కూడా యావరేజ్గా వేసినా కానీ ఇప్పుడు వచ్చిన ఈ కండుల సైజుకి యావరేజ్గా చూసుకుంటుంటే అన్నీ కూడా యావరేజ్గా ఈ సైజు అయితే ఉన్నాయి. ఎకరానికి యావరేజ్గా నలభై ఐదు క్వింటాలు అయితే దిగుబడి ఆశిస్తున్నాం అన్నమాట.
చూస్తున్నా బండు కూడా మీకు బారుగా ఉండటం వల్ల బొళ్ళు కూడా బారుగా వస్తాయి అన్నమాట. ఇంకా దీనికి ఒక నెగిటివ్ వచ్చేసరికి ఏముందంటే మనకి పెనుబంక అనేది వస్తుంది అనమాట. పేనుబంక అంటే ఎప్పుడు వస్తుంది? క కండి ఫామ్ అయిన తర్వాత కూడా పేనుబంక వచ్చింది. దానివల్ల మనం ఆ టైంలో స్ప్రే చేయాలనుకుంటే మొక్కజొన్న చేను పెరిగిన తర్వాత మనకి కొంచెం ఇబ్బందికరంగా అయితే ఉంటుంది. పేనుబంక సమస్య అయితే ఈ విత్తనాలకైతే ఉంది. ఇంకోటి ఏంటంటే కొన్ని కండ్లకైతే విత్తనాలు చివరి వరకు రావన్నమాట. దీనికి చివరి వరకు కూడా వచ్చినాయి అన్నమాట. ఇది ప్లస్ పాయింట్ అనమాట. ఇలాగ చివరి వరకు వస్తాయి. కొన్నిటికైతే ఇక్కడ వరకు ఆగిపోయి ఉంటాయి అన్నమాట. ఇక్కడ వేరే చూపించడానికి కన్ను కూడా లేదు. ఇవైతే బాగున్నవి, సైజు బాగుంది, పెట్టినప్పుడు మొలక శాతం కూడా బాగుంది. ఆ పేనుబంక సమస్య అయితే కొంచెం దీనికి ఉందన్నమాట. ఇంకా కత్తెర పురుగు అలాంటి సమస్యలు అయితే లేవు. ఇది పాజిటివ్స్ అనమాట. నెగిటివ్స్ వచ్చేసరికి అయితే పేనుబంక ఒకటి ఉంది కదా, అది కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది. హైట్ కూడా బాగానే వస్తుంది అన్నమాట. హైట్ కూడా మనకి ఆరు అడుగులు ఏడు అడుగులు వస్తుంది. సైలేజ్ లాగా వాడుకోవటానికి కూడా ఇది ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు డైరీ పరిశ్రమలో మనకు సైలేజ్ కావాలంటే హైట్ ఎక్కువ ఉండాలన్నమాట ప్రొడక్షన్. ఇది ఆల్రెడీ ఇది విరిచేసిన చైన్ అనమాట. విరిచిన చైన్ మీరు బ్యాక్గ్రౌండ్లో చూసుకోవచ్చు. కండ్లు రేఖలు తీసేయాలి అనుకున్న వాళ్ళకి కూడా ఇది రేఖ కూడా ఈజీగా వచ్చింది. నెగిటివ్ పాయింట్ వచ్చి ఆ పేనుబంక సమస్య ఒకటే ఉంది. వాటర్ అయితే ఖచ్చితంగా పెట్టుకోండి, అప్పుడు మొలక శాతం అనేది బాగా ఉంటుందన్నమాట. కండ్లు కూడా మంచి సైజులో వస్తుంది. ఇదన్నమాట బేర్ కంపెనీ వాళ్ళది డీకాల్ తొంభై రెండు పదిహేడు యొక్క రివ్యూ. మనం ఇప్పుడు అంటే వివిధ ప్రాంతాలకు తగ్గట్టు అక్కడ మీరు వాడే విధానాలు బట్టి మీకు దిగుబడి అటు ఇటుగా రావచ్చు అనమాట. ఇది మా ఏరియాలో అయితే దీని సక్సెస్ రేటు బాగానే ఉంది, తొంభై శాతం బాగానే ఫలితం ఇచ్చిందని మనం అనుకోవచ్చు. పాత వీడియోల్లో నేను ఒక వీడియో చేశాను అద్వంత, అది మా ఏరియాలో సరిగ్గా పండలేదు, మీ ఏరియాలో ఎలా పండింది అని కామెంట్స్ అయితే చేశారు. అది ఏరియా బట్టి మనం తీసుకునే జాగ్రత్తలు బట్టి అయితే మనకి దిగుబడి అయితే ఉంటుంది. మీకు ఏదైనా కామెంట్స్ చేసేటప్పుడు ఒకసారి ఆలోచించి చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా మైకో వాళ్ళది ఒకటి చేస్తామన్నమాట. ఇంకా హైటెక్ అని కొత్త రకం ఒకటి అయితే వచ్చింది, అవి చేస్తాము. పైనీర్ ఉంది కానీ అది పాత విత్తనాలని మనం చేయట్లేదు. ఇవి డీకాల్ అనేది కొంచెం సైజు చూశారు కదా, బాగానే ఉంది. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే మీరు కూడా కింద కామెంట్ చేయండి. వీడియోల కోసం ఇలాంటి మంచి కంటెంట్ అగ్రికల్చర్ మిషన్స్ గురించి కానీ, రివ్యూస్ గురించి కానీ, లేటెస్ట్ గవర్నమెంట్ స్కీమ్స్ గురించి కానీ తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. మీకు మంచి కంటెంట్ ఇవ్వటానికైతే ప్రయత్నిస్తాను. Thank you.